పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా పిఎంసి ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. హరహర మహాదేవ ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం అంటూ కూడా శివరాత్రి పర్వదినాన మనస వాచ కర్మణ ప్రతి ఒక్కరూ కూడా ఆ శివుని సేవలో తరిస్తూ ఉంటారు. కొందరు అభిషేకాలు చేస్తూ ఉంటారు, కొందరు ఉపవాసాలు చేస్తూ ఉంటారు, ఇంకొందరు జాగరణ చేస్తూ ఉంటారు, మరికొంతమంది ధ్యానం చేస్తూ ఉంటారు. శివుణ్ణి ఏ విధంగా తలచినా కొలిచినా శివ అంటే చాలు శుభప్రదం, మంగళప్రదం. అటువంటి ఆ స్వామి కరుణ మనకు పరిపూర్ణంగా లభించే పర్వదినం మహాశివరాత్రి. మరి ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ మహాదేవుడి అనుగ్రహాన్ని, వైభవ ప్రాభవాల్ని, అలాగే మనం మన నిత్య జీవితంలో మనం శివతత్వాన్ని ఏ విధంగా ఆకలింపు చేసుకోవాలి, అర్ధనారీశ్వర తత్వాన్ని మన జీవితానికి ఏ విధంగా అన్వయించుకోవాలి, నిత్యం మనం జాగరూకతతో ధ్యాన స్థితిలో ఏ విధంగా ఉండాలి, మన సాధన ఎలా ఉండాలి, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి వివరాలు తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. మరెవరో కాదు, మీ అందరికీ బాగా సుపరిచితులైన వారు బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి చాలా సన్నిహితులు. వారితో పాటు ప్రయాణం చేస్తూ, వారితో పాటు ధ్యాన ప్రచారంలో పాల్పంచుకుంటూ, ఊరూరు వాడవాడా తిరుగుతూ అందరికీ ధ్యానము, శాకాహారం, పిరమిడ్ ఎనర్జీని పరిచయం చేస్తూ వారి యొక్క అమృత తుల్యమైన సుస్వరమైన వేణునాదంతో అలాగే సంగీత ధ్యానంతో అందరినీ మైమర్పించటమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకొని ధ్యానరత్న, అలాగే ధ్యానగాన తుంబుర, సంగీత కళానిధి, ఇలా ఎన్నో ఎన్నో పురస్కారాలు అందుకోవటమే కాకుండా ఇటీవల గౌరవ డాక్టరేట్ని కూడా అందుకున్నారు. మీ అందరికీ బాగా సుపరిచితులైన డాక్టర్ పిప్పళ్ళ ప్రసాద్ గారు సంగీత ధ్యాన కళా రత్నగా తనకంటూ సుస్థిరమైన స్థానం సంపాదించుకోవటమే కాకుండా ఎక్కడ ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా తన కార్యక్రమంతో పాటుగా ధ్యాన ప్రచారంలో పాల్గొనటం విశేషం. మరి శివరాత్రి పర్వదినాన మరిన్ని విశేషాలు వారి మాటలు తెలుసుకుందాం. కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు శివరాత్రి శుభాకాంక్షలు.
Thank you.
మీ ఏ కార్యక్రమంలోనైనా తల్లి గోదావరి అనే పాట, అలాగే మనకు రావణాష్టకం అనే ఒక పాట చాలా దశాబ్దాలుగా అసలు అందరికీ నోటెడ్. పిప్పల ప్రసాద్ గారు వస్తారని అంటే అసలు ఒళ్ళు జలధరించిపోతుంది. అవి రెండు పాటలు విని తన్మయత్వంతో తరించిపోతూ ఉంటారు. మరి ఈ shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమాన్ని ఒక చక్కటి పాటతో ప్రారంభిద్దాం.
అందరికీ నమస్కారం. డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్కి ప్రణామాలు తెలియజేస్తూ పిఎస్ఎస్ మూమెంట్కి, పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన్న మీ అందరికీ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మరింత మరింత ధ్యానం ద్వారా ఉంటుందని ఆశిస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో శివనామాలు పాడుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగించుకుందాం.
ఓకే, డాక్టర్ పిప్పల ప్రసాద్ గారు, ఘంటసాల వారు ఆలపించిన ఆనాటి కాలంలో ఇప్పటికీ కూడా ఆణిముత్యంలాగా ఉన్న దేవదేవ ధవళాచల మీ నోటి ద్వారా మాకు వినిపిస్తారా అండి?
తప్పనిసరిగా మేడం. దేవదేవ ధవళాచల మందిర గంగాధరాధర నమో నమో, దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో, దేవదేవ ధవళాచల మందిర గంగాధరాధర నమో నమో, దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో, నమో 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 నమో.
బాగుందండి. అసలు అసలు నిజంగా ఆ సంగీతంలో ఉన్న ప్రభావమే ఏంటో కానీ అసలు మనసుని పులకింప చేస్తూ ఉంటుంది. ఎక్కడికో తీసుకెళ్లారు అసలు.
ఓం నమ శివాయ.
అసలు shivaratri రోజున ఆచరించవలసిన విధి విధానాలు
ఉపవాసం అది శివుడి గురించి అని కాదు, మన గురించే. ఎప్పుడైతే ఉపవాసం అనగానే మనకి రెండు రకాల ఉపవాసాలు, శారీరక ఉపవాసం, మానసిక ఉపవాసం. శారీరక ఉపస్వా ఉపవాసం ఎప్పుడైతే చేస్తామో ఆ వేళంతా దైవ చింతనతో ఉండాలని గుర్తు చేస్తూ ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక మానసిక ఉపవాసం అనేది ధ్యానానికి చాలా అవసరం. ఏ విధమైనటువంటి ఆలోచనలు లేకుండా శూన్య స్థితిలో ఉండడమే మానసిక ఉపవాసం. అది ఎలా చేయాలి? శ్వాస మీద ధ్యాసతో మహాశివరాత్రి రోజుని ఎంత టైం గడప గడపగలిగితే అంత టైం కూడా ఆ మానసిక ఉపవాసంలో ఉండొచ్చని పత్రి మహారాజ్ మరీ మరీ నొక్కి ఒక్కాణించి చెప్పారు. ఈ మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పూర్తిగా ఉండాలంటే చేయవలసింది ధ్యానం, ధ్యానం, ధ్యానం.
బాగుంది. సో ఏ సమయంలో చేయాలంటారు?
ఏ సమయంలోనైనా చేయొచ్చమ్మా. మనకి పూర్వం కొంచెం అపోహలు ఉండేవి. సహజంగా అడవుల్లో చేయాలి, హిమాలయాల్లో చేయాలి, కొండల్లో చేయాలి, అరణ్యాల్లో చేయాలని. పత్రిగారు వచ్చిన తర్వాత అవన్నీ అపోహలు అని చెప్పి కుండ బద్దలు కొట్టి చెప్పాడు ఆయన. కానీ maha shivaratri రోజుని పూర్తి జాగరణ చేస్తూ రాత్రి సమయం అంతా ధ్యానంలో చేస్తే మూడింతలు శక్తివంతమని మనం పత్రిజీ గారి ద్వారా విన్నాం, తెలుసుకున్నాం, ఆచరించాం, ఆచరిద్దాం.
సో పత్రి సార్ ఉన్నప్పుడు ఎలా జరిపేవారు శివరాత్రిని?
పత్రిసారు ఉన్నప్పుడు శివరాత్రి సజ్జన సాంగత్యంతో కూడి నా సంగీతంతో, అలాగే గణేష్ గారు, అటువంటి బెంగళూరు గణేష్ గారు మహానుభావులందరి సంగీతంతో ఆయన ధ్యానం చేయించేవారు. ధ్యానం మధ్య మధ్యలో ఆ శివతత్వం గురించి కూడా ప్రబోధిస్తూ ధ్యానం చేయించేవారు. వండర్ఫుల్గా ఉండేది ఆ రోజు.
ఓకే, ఇప్పుడు మన హైలైట్ అయిన రావణాష్టకాన్ని ఆలపిస్తారా అండి?
ఓకే అమ్మా, ఇది ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అవకాశం ఉంటే ఈ టీవీల ముందు కూర్చున్న వారు కూడా మీరు కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఈ పాటను వినగలిగితే మరింత దీంట్లో ఉన్నటువంటి ఎనర్జీని మనం పొందొచ్చు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాద మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాంబుజాత సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వనరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ.
ఓం
యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. తస్మై నకారాయ మకారాయ శికారాయ వకారాయ యకారాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాం భుజంగతుంగమాలికా డమడ్డమడ్డమడ్డనిన్ననాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివః. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచ వల్లరి విరాజమానమూర్ధని దగద్దగద్దగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమః. దరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర సురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష దూరణీ నిరుద్ధ దుర్ధరాపదీ క్వజిద్దగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్పణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రబల్ విదిగ్వధూముఖే మదాంధ సింధురస్వరత్త గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తుభూత భర్తరి సహస్రలోచన భ్రువచ్చు శేషలేఖ శేఖర ప్రసూవధూళ ధోరణి విదూసరాంగ్రి పీఠభో భుజంగరాజమాలయా నిబద్ధ జటాజూటక శ్రియై చిరాయ జాయత చకోరబంధు శేఖరః. లలాట చత్వరజ్వల ధనంజయ స్ఫులింగవాని భీత పంచసాయుధం సమన్నిలింపనాయకం సుధామయూకలేకయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. కరాళఫాలభట్టి గద్ద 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 గజ్వలద్దనంజయాదరీకృత ప్రచండ పంచసాయుకే ధరాధరేంద్ర నందినీ కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పినే త్రిలోచనే మతిర్మమః. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధరస్వరాదుహో నిసీదనీతమ ప్రబంధ బంధ కందరః. కళానిదీన బంధురై శ్రేయ జగద్గురందరా నిలింప నిర్జరీ దరోస్తనోత కృత్య సింధురః. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాళి మచ్చటా విడంబి కంఠకందరారుచి ప్రబంధ కందరం. స్మరిచ్చదం పురచ్చిదం భవచ్చిదం మకచ్చిదం గజచ్చిదాంతకచ్చిదం తమంతకచ్చిదం భజే. ఆగర్వ సర్వమంగళా కళాకదంబ మంజరీ రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం. స్మరాంతకం పురాంతకం భవాంతకం మగాంతకం గజాంతకాంతకంతకం తమంతకాంతకం భజే. పూజావసావసమసే దశవక్త్రగీతం యశంభ పూజనమిదం పడతి ప్రదోషే తస్య స్థిరామృత గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుమకీం ప్రదదాతి శంభుః. హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ్. సోమేశ్వరాయ నమః శివాయ, భీమేశ్వరాయ నమః శివాయ, విశ్వేశ్వరాయ నమః శివాయ, సాయీశ్వరాయ నమః శివాయ, సర్వేశ్వరాయ నమః శివాయ, అమరలింగేశ్వరాయ నమః శివాయ, ఆనాపానసతి ధ్యానేశ్వరాయ నమః శివాయ.
ఓం నమః శివాయ. నిజంగా ఆ మహాదేవుణ్ణి స్తుతిస్తూ ఈ అష్టకం ఎంత అద్భుతంగా మీరు ఆలపించారంటే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు ఒళ్ళు జలధరించిపోయింది. అసలు మనం ఇక్కడున్నామా శివలోకంలో ఉన్నామా అన్నట్టు అనిపించింది అసలు ఒక్క క్షణం. నిజంగా శివలోకంలో ఉండగా శివుడు ఎదురుగుండా ఉన్నాడా, మనం ఈ నామస్మరణ చేస్తున్నామా అన్నట్టు నిజంగా ప్రమద గణాల్ని కూడా మనం ఓవర్టేక్ చేసినట్టు అనిపించింది.
Thank you, thank you madam. నా అదృష్టం ఏంటంటే పత్రి మహారాజు ఎన్నో ప్రోగ్రామ్స్లో ఆయన వేణునాదం వాయిస్తూ ఉండగా నేను కీబోర్డ్ సపోర్ట్ చేస్తూ ప్రోగ్రామ్ చేసేవాడిని. లాస్ట్లో ఆయన అడిగేవారు, శివుడి మీద పాడవయ్యా అని. శివుడే శివుడి మీద పాట పాడవయ్యా అన్నట్లుగా అనిపించేది అప్పుడు నాకు. ఆ మహానుభావుడు పెట్టినటువంటి ఈ ధ్యాన భిక్షకి నేను పత్రి మహారాజుకి రుణపడి ఉంటానండి.
బాగుంది సార్. ఇటీవల మీ ప్రోగ్రామ్స్లో మేము గమనించిన ఒక విషయం ఏంటంటే, సాధారణంగా వేణువు ఇలా వాయిస్తూ ఉంటారు నోటితోటి ఆ ఆ గాలిని తీసుకొని. మీరు ముక్కుతో మనం గాలి పీల్చుకోవటం వదలటం, ఇన్హేల్ ఎక్సహేల్ చేస్తూ ఉంటాం కదా, ఆ గాలితో ముక్కు దగ్గర మీరు వేణువు వాయిస్తున్నారని మేము తెలుసుకున్నాము. ఈ విచిత్రం మరి ఈ వైవిధ్యం మా ప్రేక్షకుల కోసం.
గురువుగారు ఎప్పుడూ కొత్తగా జీవించాలరా, కొత్తగా జీవించాలరా. మీ నోటి వెంట కూడా నేను చాలాసార్లు వింటాను, పాత చింతకాయ పచ్చళ్ళలా ఉండకూడదు, అప్పుడు అన్ని రకాలుగా కొత్తగా మనం జీవించాలి అని. దానిలోనే వేణువు ఎలాగా కృష్ణ పరమాత్మ వాయిస్తున్నట్టు ఆ ఈ వేణువు ఈ నోటితోటే ప్లే చేయాలి ఇది. కానీ ఇది స్ట్రైట్ ఫ్లూట్ అని చెప్పి ఇవి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఇది ప్లే చేసేటప్పుడు ఒక ఊపిరితిత్తు మాత్రమే దీనికి గాలి పూర్తిగా ఇస్తుంది. అందుకని ఎవరు పడితే వాళ్ళు కూడా దీన్ని ప్లే చేయకూడదు, కొంచెం సాధన ఉండాలని మా గురువుగారు చెప్పారు. అలా కొత్తదనం కోసం సాధన చేసి దీన్ని అప్లై చేయడం మొదలుపెట్టాక మరింత ధ్యాన ప్రచారం జరుగుతోంది. నేను ఏది చేసినా ధ్యానం పది మందికి అందించాలి, శాకాహారం పది మందికి అందించాలనేటటువంటి ఉద్దేశం మాత్రమే ఉంది కనుక ప్రతిదీ నాకు అనుకూలంగా నేచర్ ఏర్పాటు చేస్తుంది. ఓం జై జగదీశ హరే అనే పాట అప్లై చేద్దాం అనుకున్నాను. కానీ ఈరోజు maha shivatri కదా, మరి maha shivatri రోజున శివుడి మీదే ఈ ముక్కుతో ఈ వేణు మీద శివ శివ శంకరు అనేటటువంటి ఆ పాటని భక్త కన్నప్పలోంచి ఆ పాట ఒక పల్లవి చరణం వాయిస్తాను.
అలాగే. సో డాక్టర్ పిప్పళ్ళ ప్రసాద్ గారు ఇప్పుడు ముక్కుతో ఫ్లూట్ వాయించబోతున్నారు, మనందరం వినబోతున్నాం.
Thank you.
ఎక్సలెంట్ అండి. నిజంగా మీరు చెప్పినట్టుగా అసలు చాలా అద్భుతంగా ఉంది. అంటే ఏదో ఒక కొత్తదనం, ఒక కొత్త ప్రయోగం, ఒక కొత్త విద్యని మనం సాధన చేయటం, ప్రదర్శించటం అదొక కొత్త ఉత్సాహాన్ని అందిస్తూ ఉంటుంది. నిజంగా పత్రిజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని మీరు అంచెలంచెలుగా అలా ఎదగటం మిమ్మల్ని చూస్తుంటే మాకే గర్వకారణంగా అనిపిస్తోంది.
Thank you మా.
సో శివతత్వం మనకు ముఖ్యంగా ఏం తెలియచేస్తుంది?
శివతత్వం నిర్గుణత్వాన్ని తెలియజేస్తుంది. మనం ఎప్పుడు కూడా బాహ్యంగానే ప్రయాణం చేయడం అలవాటు పడ్డాం. ఎప్పుడైతే శివతత్వాన్ని పరిపూర్ణంగా మనం అవగాహన చేసుకుని ధ్యానం చేస్తామో, మన లోపలికి ప్రయాణం చేసి మనతో మనం ఉండేటటువంటి అవకాశాన్ని ఇచ్చే చక్కని ఒక తత్వం శివతత్వం. అసలు శివ అంటేనే మన రోమరోమాలు కూడా పులకించిపోతాయి. అటువంటి ఆ శివతత్వం గురించి మనం ఈరోజు ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని మాట్లాడుకోవడమే మనకు ఆ పరమేశ్వరుడు పత్రి మహారాజ్ ద్వారా ఇచ్చినటువంటి ఒక చక్కని అవకాశం.
ఓకే, డాక్టర్ పిప్పళ్ళ ప్రసాద్ గారు అనగానే అందరికీ ఇష్టమైన పాట తల్లి గోదావరి. అసలు మీరు ఎన్ని షోస్ చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఆ పాట పాడకుండా వెళ్తే ఏదో వెల్తిగా అనిపిస్తూ ఉంటుంది. సో చివరిగా మా ప్రేక్షకుల కోసం ఆ అద్భుతమైన పాట.
తప్పనిసరిగా మేడం. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, అరరే అరే అరే తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, అరరే అరే అరే నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా చిన్నవారలైనా పెద్దవారలైనా శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రీజీ. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. భలే భలే. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. అరరే అరే అరే నా వారు ఎవ్వరు మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు ఈ పిరమిడ్ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రీజీ. తల్లి గోదావరి సాగిపోతున్నది.
ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. హరరే హరే హరే తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. ఈ మహాశివరాత్రి పర్వదినాన ధ్యానం ధ్యానం అంటూ సాగిపోతున్నది.
చాలా అద్భుతం, అసలు మార్వలెస్, వర్ణించడానికి అసాధ్యం కానిది. అసలు గోదావరి అనగానే మనసంతా కూడా ఉప్పొంగిపోతుంది అసలు ఆనందంతో. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి shivaratri పర్వదినం సందర్భంగా చక్కటి మాటలు పాటలతో ఆహ్లాదకరంగా సాగిపోయింది కార్యక్రమం.
Thank you madam.
ధన్యవాదాలు.
జనవరి ఇరవై తారీఖుని డాక్టరేట్ వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు ఒక్కరోజు నేను ఇంటి దగ్గర లేను. ఉదయము సాయంత్రం కార్యక్రమాలే. ఈ బంగారు తల్లి గొంతు కూడా ఇబ్బంది పడుతోంది. అయినా కానీ ఈ మహాశివరాత్రి పర్వదినాన మీ అందరితో మహాశివుని యొక్క ఎనర్జీ పంచుకోవాలని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ధన్యవాదాలు.
వీక్షించారు కదండి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని. మీరు కూడా ఈ shivaratri పర్వదినాన్ని సద్వినియోగం చేసుకుంటూ ధ్యానం చేస్తూ ఆ ధ్యాన సాగరంలో మునిగిపోతూ అనంతమైన ఆ జ్ఞానాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి పిఎంసి ప్రేక్షకులందరికీ హృదయపూర్వక shivaratri శుభాకాంక్షలు. నమస్కారం.